Rebel star Prabhas Raja Saab cinema December ఐదున రిలీజ్ లాక్ చేశారు. మారుతి డైరెక్షన్ లో తెరకెక్కుతున్న ఈ సినిమాను పీపుల్ మీడియా ఫ్యాక్టరీ భారీ బడ్జెట్ తో నిర్మిస్తుంది. ఈ సినిమాలో మాళవిక మోహనన్, నిధి అగర్వాల్ హీరోయిన్స్ గా నటిస్తున్నారు. తమన్ మ్యూజిక్ ఈ సినిమాకు స్పెషల్ అట్రాక్షన్ కానుంది. అయితే రాజాసాబ్ సినిమాకు బాలీవుడ్ భయపడుతుందట. రాజాసాబ్ రిలీజ్ డేట్ నాడే రణ్వీర్ సింగ్ దురంధర్ సినిమా రిలీజ్ ఫిక్స్ చేశారు. కానీ ఇప్పుడు prabhas కు పోటీగా నిలబడగలమా అనే ఆలోచనలో ఉన్నారట. రాజాసాబ్ కి నార్త్ లో కూడా హ్యూజ్ బజ్ ఉంది. prabhas సినిమా అంటేనే పాన్ ఇండియా లెవెల్లో క్రేజ్ ఉంటుంది. అందుకే prabhas కు పోటీగా ఎందుకని దురంధర్ టీం ఆలోచిస్తుందట. అంతేకాదు, దురంధర్ సినిమా ఇంకా షూటింగ్ జరుపుకుంటుంది. నవంబర్ రెండో వారం దాకా షూటింగ్ ఉంటుందట. పోస్ట్ ప్రొడక్షన్ ఇంకా ప్రమోషన్స్ ఇదంతా చాలా టైం పడుతుంది. అందుకే కుదిరితే రణ్వీర్ దురంధర్ సినిమాని మార్చికి వాయిదా వేయాలని చూస్తున్నారట. అయితే అప్పుడు కూడా మంచి సినిమాలు ఉన్నాయి. యష్ టాక్సిక్ సినిమా మార్చి రిలీజ్ కి రెడీ అవుతుంది. ఒకవేళ టాక్సిక్ లైన్ క్లియర్ అయితే మాత్రం దురంధర్ వస్తుంది. లేదంటే దురంధర్ సినిమా మళ్ళీ వాయిదా పడే ఛాన్స్ ఉంది. రాజాసాబ్ సినిమా కూడా డిసెంబర్ ఐదున రిలీజ్ అనుకుంటుండగా జనవరి తొమ్మిదిన రిలీజ్ చేయమని ఫ్యాన్స్ కోరుతున్నారు. రాజాసాబ్ నిర్మాతలు మాత్రం ఈ ఇయర్ లోనే అనుకున్నట్టుగా డిసెంబర్ ఐదున రిలీజ్ చేయాలని అనుకుంటున్నారు. అదండి సంగతి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ విషయాలు మరెన్నో తెలుసుకోవడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్కి లైక్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడంతో మా వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి.